వింజమూరు పట్టణంలోని స్థానిక వివేకానంద పాఠశాలలో ఏపీజే అబ్దుల్ కలాం జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ మాసీలమణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చిన మహోన్నత వ్యక్తి డాక్టర్ అబ్దుల్ కలాం అని కొనియాడారు. దేశ రాష్ట్రపతిగా ఆయన చేసిన సేవలు భారత్ను ప్రపంచంలో అగ్రగామిగా నిలిపేందుకు దోహదపడ్డాయన్నారు. శాస్త్రవేత్తగా భారతీయ అంతరిక్ష పరిశోధన సంస్థలో ఇంజనీరుగా పనిచేసి మిస్సైల్ మ్యాన్గా గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. భారతదేశపు అత్యున్నత పౌర పురస్కారమైన భారతరత్న అవార్డుతో ఆయనను సత్కరించారన్నారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ మద్దూరు గోపాల్ రెడ్డి, మండల కన్వీనర్ గూడా నర్సారెడ్డి, రాజగోపాల్ రెడ్డి, శ్రీనివాసులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అప్పుడు జవహర్లాల్ నెహ్రూ దగ్గర కూడా
ఇది చూడండి సార్ ఒకసారి. నీది అయిపోయింది.
సెంటర్ కేరళ, బెంగళూరు, మన నెల్లూరు, శ్రీహరికోట. మనం చెప్పాను కదా, స్వతహాగా Muslim, the religion is Muslim, Islam, but Vajpayee is pure Hindu. I want make my mind, my brain empty. నా శరీరంలో ఉండే శక్తిని అంతా దారబోసి భారతదేశానికి అర్పించి నేను చచ్చిపోతాను అట్లని ప్రతిజ్ఞ పూనాడు. అదే విధంగా ప్రతి చోట, even though is a president of India, is a space engineer, is a ordinary Islam candidate, అన్ని చోట్లకి పోయి, అన్ని విశ్వవిద్యాలయాలకు పోయి, అన్ని స్కూల్స్కి పోయి, అన్ని కాలేజెస్కి పోయి తన స్పీచ్ని మన భారతదేశం ఫ్యూచర్లో ఎలా ఉండాలి, మీరు ఎలా ఉండాలి ఇట్లనేసి చాలా చోట్ల ఆయన చెప్తా ఉండేవాడు, చెప్పేవాడు. ఇప్పుడు కూడా చాలామంది, చిన్న ఉదాహరణ చెప్తా, ముఖ్యంగా ఎవరో ఒక పద్యం చెప్పినారు. నేర్పుతునన్నవాడు నేర్పరి మహిలోన, నేర్పుతనన్నవాడు నేర్పరి మహిలోన, నేర్చితినన్నవాడు నిందజందు. ఊరు చెప్తా, మీకు చదువు చెప్తా అట్లా నేను నేర్చుకొని వచ్చి చదువు చెప్పే వాళ్ళ ఒక వర్గం ఉంటారు. ఆ వర్గంలో మన అబ్దుల్ కలాంజీ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది, ఏయ్ బాంచేత్ నాకు అన్నీ వచ్చురా, ఏం చెప్పండి చెప్పమనరా చెప్తా అట్లని కొంతమంది ఆ బోర్డు బ్లాక్ బోర్డు కాడికి వచ్చారు, ఏయ్ రేపు చెప్తాలే నేను అట్లని వాళ్ళని నిందపడతారు. వాళ్ళు నేర్చితనన్నవాడు నిందపడతాడు. వాళ్ళు అందరి దగ్గర ఒక రకమైన హేళన భావము అనిపిస్తుంది వాళ్ళకి. ఇంకొక రకం వాళ్ళు ఎందుకురా ఇదంతా నీ పాసుగల అట్లనే ఊరకున్నవా ఉంటే సరిపోతుందిరా మనకు, ఎందుకు ఇవన్నీ శ్రమ అట్లా అనుకో. శ్రమ అనేది ఉండకూడదు. మన భారతదేశ పౌరులు మీలాంటి యువకుల్ని ప్రొటెక్ట్ చేసేదానికి శ్రమ అనేది, నేను కూడా ఇప్పుడు దాదాపు 50 మంది 60 మంది పేషెంట్లు ఉన్నా కూడా గోపాల్ రెడ్డి వీళ్ళందరూ పిలుస్తూ ఉంటారు నన్ను, రండి సార్ రండి sir, I want to go, I want to disseminate my knowledge. నా దేశాని కోసం, నా ప్రజల కోసం, నా ఫ్యూచర్ జనరేషన్ కోసం నా దగ్గర ఉన్న నాలెడ్జ్ని కొంతమందికి స్ప్రెడ్ చేసి వాళ్ళు కూడా నేర్చుకునేటట్టుగా నన్ను ఉదాహరణగా గోపాల్ రెడ్డి చెప్పడము, డాక్టర్ గారు ఇట్లా ఎదిగినారు, ఇట్లా ఉన్నారు, ఇట్లా వచ్చినారు అట్లా అనేసి. బట్ ఇవన్నీ కూడా మీకు inspiration, this is inspiration day for the students. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు నాకే తెలుసు, నేను కూడా నాకే తెలుసు అని అనుకోవడంలే.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.